ఆగస్టు ఇరవై ఏడవ తారీఖు బుధవారం రోజున వినాయక చవితి రానుంది. ఈ వినాయక చవితి రోజున కేవలం పసుపు డబ్బాలో ఇది ఒక్కటి వెయ్యండి. ఇక తరతరాలు కూర్చొని తిన్న తరగని ఐశ్వర్యం వచ్చి పడుతుంది. వినాయక చవితి అంటే మన అందరికీ ఎంతో ఇష్టమైనటువంటి రోజు. వినాయక చవితి రోజున
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
వినాయకుణ్ణి పూజించడంతో పాటు మనం వినాయక చవితి రోజు పసుపు డబ్బాలో ఇది ఒక్కటి వేస్తే సంపూర్ణంగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం, అలానే గణపతి యొక్క అనుగ్రహంతో తరతరాలు కూర్చుని తిన్నా తరగనంత సంపాదనను మీరు సంపాదిస్తూ ఉంటారు. అలానే మీరు సంపాదించడాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరు. ఎందుకంటే మనకు సర్వ విఘ్నాలను తొలగించి ఏ శుభకార్యాన్ని అయినా ఏ పనిని అయినా విజయవంతం చేయాలి అంటే గణపతి యొక్క అనుగ్రహం ఉండాలి. గణపతి యొక్క అనుగ్రహం అనేది ఉంటే మనకు అన్నీ ఉన్నట్టే. గణపతి అనుగ్రహంతో మన సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలానే గణపతి యొక్క అనుగ్రహం అనేది ఉంటే కష్టాలు అన్నీ తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. గణపతి యొక్క అనుగ్రహంతో మనకున్నటువంటి అన్ని రకాల సమస్యలను తొలగించుకోవచ్చు. అలానే మన యొక్క ప్రధాన దైవం అని కూడా చెప్పుకోవచ్చు గణపతిని. ఎందుకంటే మనం ఏ పూజ చేసినా సరే, ఆ పూజ చిన్నదైనా పెద్దదైనా ఖచ్చితంగా కూడా ఆ పూజ చిన్నదైనా పెద్దదైనా ఖచ్చితంగా కూడా వినాయకుణ్ణి పూజించాకే మనం మొదలు పెడుతూ ఉంటాము. ఏ పూజ అయినా, అలానే ఏదైనా శుభకార్యమైనా, ఏదైనా ఒక షాప్ను ఓపెన్ చేయాలి అన్నా, ఇంకా మనం ఏ శుభకార్యం మొదలు పెట్టాలి అన్నా తప్పకుండా వినాయకుణ్ణి పూజిస్తాము. అందులోనూ పసుపుతో గణపతిని తయారు చేసి పూజిస్తూ ఉంటాము. పసుపు గణపతిని పూజిస్తూ ఉంటాము. కనుక గణపతిని ఎప్పుడైనా సరే మనం తప్పకుండా పూజిస్తూ ఉంటాము. మన ఇంటి ప్రధాన ద్వారం దగ్గర కూడా గణపతి యొక్క విగ్రహాన్ని, అంటే విగ్రహాన్ని కానీ ప్రతిమని కానీ ఏదో ఒకటి పెట్టుకుంటూ ఉంటాము. ఎందుకంటే ప్రతి శుభకార్యానికి ముందుగా మనం గణపతిని పూజిస్తూ ఉంటాము కనుక.
అలానే గణపతిని పూజించాలి కూడా. అయితే పసుపు అనేది ఖచ్చితంగా గణపతికి చాలా ఇష్టం. ఎందుకంటే మనం ఏదైనా వ్రతం చేసినా పసుపుతో గణపతిని చేసి తమలపాకులు పెట్టి పూజిస్తాము. అలాంటి పసుపు డబ్బాలో వినాయక చవితి రోజున ఇది వేస్తే ఇక డబ్బు అనేది నాలుగు వైపుల నుండి దోసుకు వస్తూనే ఉంటుంది. డబ్బుకు సంబంధించిన సమస్యలు అనేవి తొలగిపోతాయి. హండ్రెడ్ పర్సెంట్ కూడా మనకు అదృష్ట యోగం అనేది ఉంటుంది. దరిద్రమైనటువంటి జాతకులు కూడా ధనవంతులుగా మారిపోతారు. కోటి పాపాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యం అనేది లభిస్తుంది. వినాయక చవితి రోజున ముఖ్యంగా మనం గణపతిని ఎలా పూజించాలో తెలుసుకుందాం. ఒక్కొక్కరి ఆచారాల బట్టి, వారి వారి యొక్క సాంప్రదాయాలు బట్టి వారు పూజిస్తూ ఉంటారు గణపతిని. అలానే గణపతి యొక్క అనుగ్రహం అనేది కలిగి ధనవంతులుగా మారి ఐశ్వర్యం అనేది వీరి యొక్క సొంతం కావాలి అనుకుంటే తప్పకుండా కూడా వినాయక చవితి రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేయాలి. ఇల్లు వాకిలి శుభ్రం చేసి వాకిట్లో ముగ్గులు పెట్టాలి. ఆ తర్వాత తులసి కోటను పూజించి తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించాలి. ఇంటి గుమ్మాన్ని అందంగా అలంకరించాలి. అంతేకాకుండా వినాయక చవితి రోజు ముఖ్యంగా మనం వినాయకునికి అనేక రకాలుగా ఆకులు, అలానే కొన్ని రకాల పువ్వులు, అలానే కొన్ని రకాలైనటువంటి అంటే చాలా రకాల ఇరవై ఒక్క రకాల పత్రాలను వినాయకుడికి సమర్పిస్తూ ఉంటాము. అలా వినాయకుడికి ఇక ఉదయం నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేశాక ఇంట్లో ధూపం వేయటం కూడా మర్చిపోవద్దు. అలానే గణపతికి అనేక రకాల పత్రాలను పెడతాము. అందులో ముఖ్యంగా గరికను తప్పకుండా పెట్టాలి. గణపతికి ఎంతో ఇష్టమైనటువంటి లడ్డూలు, మోదకలు, ఉండ్రాళ్ళు వంటివి తప్పకుండా సమర్పించాలి. పాయసం అన్న, అటుకులు బెల్లం అన్న గణపతికి చాలా ఇష్టం. ఇలా అనేక రకాల పిండి వంటలు, నైవేద్యాలు తయారు చేసి గణపతికి సమర్పిస్తూ ఉంటాము. గణపతికి ఇవన్నీ కూడా చాలా ఇష్టం కనుక ఎవరైతే వినాయక చవితి రోజున గణపతిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటారో అనేక రకాల నైవేద్యాలు, పిండి వంటలు, పాయసాలను గణపతికి సమర్పిస్తూ ఉంటాము. ఈరోజు అంటే వినాయక చవితి రోజున గణపతిని ఎంత భక్తి శ్రద్ధలతో పూజిస్తే తప్పకుండా మనకంత మంచి ఫలితం ఉంటుంది. మన మనస్సులో ఏ కోరికలు ఉన్నా నెరవేరుతాయి. వినాయక చవితి రోజున గణపతిని పూజించటం వల్ల కటిక దరిద్రులు కూడా ఖచ్చితంగా ధనవంతులుగా మారిపోతారు. అష్ట ఐశ్వర్యాలకి అధిపతిగా మారిపోతారు. కూర్చొని తిన్నా సరే తరగని ఐశ్వర్యం, సంపద అనేది వస్తుంది. కనుక వినాయక చవితి రోజున గణపతిని పూజించడం అస్సలు మర్చిపోవద్దు. గణపతికి ఎంతో ఇష్టమైనటువంటి వినాయక చవితి రోజున గణపతిని భక్తి శ్రద్ధలతో పూజించాలి. పసుపు రంగు అంటే గణపతికి చాలా ఇష్టం కనుక వీలైతే ఆ రోజు పసుపు రంగులో ఉండేటటువంటి దుస్తులను ధరించడానికి ప్రయత్నించండి. ఉండ్రాళ్ళు, లడ్డూలు అంటే గణపతికి అత్యంత ప్రీతికరం. అలానే ఈ యొక్క వినాయక చవితి రోజున గణపతితో పాటు మనం ఒక్క గణపతితో పాటు ఇంకొక గణపతిని కూడా పెట్టి పూజించాలి అని పెద్దలు చెబుతూ ఉన్నారు. అలానే ఈ యొక్క వినాయక చవితి రోజున మనం మంచి పనులు చేస్తే చాలా మంచి ఫలితం అయితే ఉంటుంది. అంటే దాన ధర్మాలు చేయటం కానీ ఇలాంటివి ఏవైనా సరే మంచి పనులు చేయటం వల్ల చాలా మంచి ప్రయోజనాలు అయితే ఉంటాయి. అంతేకాదు వారికి అనుకూలమైనటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. కటిక దరిద్రాలు కూడా తొలగిపోతాయి. అష్ట ఐశ్వర్యాలు హండ్రెడ్ పర్సెంట్ కూడా వస్తాయని చెప్పుకోవచ్చు. వినాయక చవితి అంటేనే చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ అందరూ కూడా కలిసికట్టుగా ఎంతో సంతోషంగా చేసుకునేటటువంటి పండగ ఏదైనా ఉంది అంటే అది వినాయక చవితి అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క వినాయక చవితిని అందరూ కూడా కలిసి ఎంతో చక్కగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. వినాయక చవితి రోజున మరి పసుపు డబ్బాలో ఏది వేయటం వల్ల ఆర్థిక సమస్యలు తొలగిపోతాయో తెలుసుకుందాం. పసుపు డబ్బా అంటే లక్ష్మీదేవితో సమానం. మనం ఏ పూజలో అయినా ఏ పరిహారంలో అయినా తప్పకుండా పసుపు డబ్బా అంటే పసుపుని ఉపయోగిస్తూ ఉంటాము. మనం ఉపయోగించేటటువంటి పసుపు అనేది సపరేట్గా ఉండాలి. అంటే ఈ వినాయక చవితి అంటే పవిత్రమైనటువంటి రోజు. ఇక పసుపు అంటే గణపతితో సమానం, అలానే లక్ష్మీదేవితో సమానం. మనకు పూజలకి ఉపయోగించేటటువంటి పసుపు ఏదైతే ఉంటుందో ఆ యొక్క పసుపు అనేది మనం సపరేట్గా ఉంచాలి. ఆ పసుపు డబ్బాని పూర్తిగా సపరేట్గా ఉంచాలి. ఎందుకు అంటే పూజలకి ఉపయోగించే పసుపు సపరేట్గా ఉండాలి, మనం వంటల్లోకి వాడే పసుపు సపరేట్గా ఉండాలి. అప్పుడే లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలుగుతుంది. అలా పసుపు డబ్బా ఏదైతే ఉంటుందో ఆ పసుపు డబ్బాలో ఈ ఒక్క వస్తువు వేయటం వల్ల ధనాన్ని ఆకర్షిస్తూ ఉంటుంది. ఖచ్చితంగా కూడా పసుపు డబ్బా అనేది ఎప్పుడూ కూడా చాలా పరిశుభ్రంగా ఉండాలి. పసుపు డబ్బా ఎంత పరిశుభ్రంగా ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి అంత ఎక్కువగా నిలుస్తూ ఉంటుంది. పసుపు డబ్బా ఎప్పుడూ కూడా ఖాళీ అయ్యేలాగా చూడకూడదు. పసుపు డబ్బాని ఎప్పుడూ కూడా ఖాళీ అయ్యేలాగా అస్సలు చూడకూడదు. నిండుగా ఉన్నప్పుడే పసుపుని మళ్ళీ మళ్ళీ పోస్తూ నిండుగా నింపుతూ ఉండాలి. అప్పుడే లక్ష్మీదేవి ఇంట్లో స్థిరంగా ఉంటుంది.
అలానే పసుపు డబ్బా ఎప్పుడు పురుగులు పట్టకుండా చూసుకోవాలి. పసుపుని పసుపు డబ్బాలో ఎప్పుడూ కూడా పురుగులు అనేవి పట్టకుండా చూసుకుంటూ ఉండాలి. అప్పుడు మనకి లక్ష్మీదేవి ఇంట్లో స్థిరంగా ఉన్నట్లు. ఎప్పటికీ అప్పుడు పసుపుని జల్లిస్తూ శుభ్రంగా ఉంచుకోవాలి. ముఖ్యంగా పూజకి ఉపయోగించే పసుపుని, అలానే వంటకి ఉపయోగించే పసుపుని, ఇలా రెండూ కూడా విడివిడిగా పెట్టాలి. ఇలా మనం ఎప్పుడైతే పసుపు డబ్బా విషయంలో ఈ నియమాలు పాటిస్తామో అప్పుడే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది మనకు తప్పనిసరి ఉంటుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో అయితే పసుపు డబ్బాలో వినాయక చవితి రోజున ఏది వేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. పసుపు డబ్బాలో ఇది వేయటం వల్ల ధనం అనేది ఆకర్షింపబడుతుంది. దీనికోసం ఒక వైట్ కలర్ క్లాత్ని తీసుకోవాలి. అందులో తొమ్మిది వక్కలను వేయాలి. వక్కలు అనేవి మనం పూజకి ఉపయోగిస్తూ ఉంటాము. అలా తొమ్మిది వక్కలను వైట్ కలర్ క్లాత్లో వేయాలి. ఆ తర్వాత అందులో కొంచెం పచ్చకర్పూరం, కొంచెం గరిక, అలానే ఒక ఐదు యాలకులను కూడా వేయాలి. అలా వేసిన తర్వాత దానిని చిన్న ముడుపులాగా, అంటే మనం ఎలా అయితే చిన్న ముడుపు అనేది కడుతూ ఉంటామో అలా కట్టాలి. వీలైతే అందులో ఒక చిల్లర కాయిన్ని కూడా వేయండి. అలా వేసి దాన్ని చిన్న ముడుపులా కట్టి దానిని పసుపు డబ్బాలో వేయండి. ఇక అంతే, మీ కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీ దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అదృష్టం అనేది కలిసి వస్తుంది. గ్రహ బాధలు, గ్రహ దోషాల నుండి విముక్తిని పొందుతారు. కష్టాలు అనేవి లేకుండా చాలా అంటే చాలా సంతోషంగా ఉంటారు. మీ చుట్టూ ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు తొలగిపోయి మీరు ఏ కోరిక కోరినా నెరవేరుతుంది. అలానే మీరు ఏదైనా పని మొదలు పెట్టినా సరే ఆ పనిలో కూడా మంచి ఫలితం అనేది ఉంటుంది. ఇక కష్టాల నుండి హండ్రెడ్ పర్సెంట్ కూడా విముక్తిని పొంది తీరుతారు. కనుక మర్చిపోకుండా ఈ యొక్క శక్తివంతమైనటువంటి రోజున, అంటే వినాయక చవితి రోజున పసుపు డబ్బాలో ఇది వెయ్యండి. పసుపుని మనం ప్రతి శుభకార్యానికి ఉపయోగిస్తూనే ఉంటాము. అలా వేసి దానిని మనస్ఫూర్తిగా కూడా మీ యొక్క కోరికను చెప్పుకొని అందులో ఆ మూటను వేసి తరువాత మరుసటి రోజు దానిని తీసి ఏదైనా ఒక చెట్టు మొదట్లో కానీ ఏదైనా దేవాలయంలో కానీ చెట్టుకి కానీ కట్టేసి మీ యొక్క కోరికను చెప్పుకోండి. తప్పకుండా ఆ కోరిక నెరవేరుతుంది. పసుపు ప్రతి శుభకార్యంలో, ప్రతి పెళ్ళిళ్ళో, వివాహంలో, అంటే పెళ్ళిళ్ళే కాకుండా ప్రతి శుభకార్యంలో కూడా పసుపుని ఉపయోగిస్తారు. పసుపు కుంకుమ లేనిది అసలు ఏ పూజ జరగదు కూడా. అలానే పసుపు వంటల్లోకి ఎంత ఇంపార్టెంటో పూజల్లోకి అంతే ఇంపార్టెంటు. అలానే పసుపు లేను లేనటువంటి ఇల్లు అనేది ఉండదు. అలానే పసుపు అనేది మన యొక్క నెగిటివ్ శక్తులను తొలగిస్తుంది. ఏవైనా దోషాలను ఉన్నా సరే తొలగిస్తుంది. అందుకే పసుపుని ప్రతి శుభకార్యాలలో వాడుతూ ఉంటారు. మంగళ స్నానం అని పసుపుతో చేయిస్తూ ఉంటారు. ఎందుకంటే ఏవైనా ఆటంకాలు రాకుండా కాపాడుతుంది, దోషాల నుండి విముక్తిని కలిగింపజేస్తుంది కనుక.
కాబట్టి ఎంతో పవిత్రమైనటువంటి వినాయక చవితి, అందులోనూ బుధవారంతో వినాయక చవితి కలిసి వస్తుంది కనుక ఆగస్టు ఇరవై ఏడవ తారీఖు బుధవారం రోజున పసుపు డబ్బాలో ఇది ఒక్కటి వేయండి. ఖచ్చితంగా కష్టాలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా.